లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై వచనంలో ఇక్కడ దేవుడు చేసిన ఒక ఆశ్చర్యకార్యం మనకు కనిపిస్తుంది. ప్రార్థన మందిర అధికారి యగు యాయీరు యేసయ్య దగ్గరకు వచ్చి ఆయన పాదాల మీద పడి తన ఇంటికి రమ్మని ప్రార్థిస్తూ ఉంటాడు. ఆయనకి సుమారు పన్నెండేళ్ల ప్రాయము గల ఒక ఏకైక ఒక్కగానొక కుమార్తె మరణావస్థలో ఉంటూ ఉంటుంది. ఆయన దారిన పోవచ్చు ఉండగా ప్రజలు తొక్కిసలాడుచు ఆయన వెంట వెళ్తూ ఉంటారు. అయితే ఈ మార్గ మధ్యంలోనే యాయిరు గృహము నుండి ఒకడు వచ్చి, మీ కుమార్తె మరణించినది, ఇంకా యేసయ్యను శ్రమ పెట్టకుడు అని అతనితో చెప్తూ ఉంటారు. యేసయ్య అప్పుడు, యాయిరు భయపడవలదు, విశ్వసింపుము, నీ కుమార్తె స్వస్థత పొందును అని అంటారు. ఇంటికి వచ్చిన తర్వాత పేతురు, యాకోబు, యోహాన్లను ఆ బాలిక తల్లిదండ్రులను తప్ప మరెవ్వరినీ తన వెంట రానియలేదు. అందరూ ఆమె కొరకు ఏడ్చుచు శోకించుచుండగా, మీరేడవద్దు, ఈ బాలిక నిద్రించున్నది గాని చనిపోలేదు అని యేసు వారితో అంటారు. ఆ బాలిక చనిపోయిందని వారికి నిశ్చయముగా తెలియను కనుక వారు ఆయనను హేళన చేసిరి. కానీ యేసు ఆమె చేయి పట్టుకుని, చిన్నదానా లెమ్ము అని చెప్పగా వెంటనే ఆ బాలికకు ప్రాణము తిరిగి వచ్చి లేచి కూర్చుంటుంది. అప్పుడు ఆయన ఆమెకు తినుటకు ఏమైనా పెట్టుడని ఆదేశిస్తారు. ఆమె తల్లిదండ్రులు అక్కడున్న వారందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో దేవుడు చేసిన ఈ గొప్ప కార్యము. దేవుడు మన ఎడల కూడా ఇటువంటి గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు చేయునుగాక. ఆమేన్.